ఈ విధంగా దీపారాధన చేసుకుంటే ఈ పిండి దీపాలతో మనకి విశేష ఫలితం కలుగుతుంది. అందులోనూ శ్రావణ శనివారం రోజున. అలాగే మనకి గుడిలో కూడా ఈ పిండి దీపాలను కనుక మనం వెలిగించినట్లయితే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. అంతేకాకుండా శ్రావణ వారమే కాదండి, తర్వాత ఇది వీటిని మళ్ళీ మనము అలాగే సప్త శనివారాల వ్రతం అప్పుడు కానీ లేకపోతే ప్రతి శనివారం కూడా మనం ఈ విధంగా పిండి దీపాలు వెలిగిస్తే విశేష ఫలితం కలుగుతుందండి. అండ్ అలాగే మనకి ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఈ ప్రమిదలు ఉంటాయి కదా, ఈ పిండి దీపాలు పెట్టిన తర్వాత ఉంటుంది కదా, సంతానం లేనటువంటి వారు కనుక చేసుకున్నట్లయితే దాన్ని కొంత ప్రసాదంగా తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళే కాదండి, వాటిలో కొంత భాగాన్ని కొంచెం అందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలండి. అండ్ అలాగే ఎవరు తర్వాత మనం చాలా ఉంటుంది కదా, మనం చేసిన క్వాంటిటీ అనేది దాన్ని మనము ఎక్కడ పడితే అక్కడ ఆ పిండి అనేది పడేయకోకుండా మెత్తగా చేసేసి ఆవులకు తినిపిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో మనం నెయ్యి, బియ్యపు పిండి, అరటిపండు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి దీన్ని ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. అండ్ ఉపవాసం వీడిన తర్వాత నెక్స్ట్ డే తినిపించినట్లయితే సరిపోతుందండి. సండే, ఇప్పుడు సాటర్డే చేసుకున్నాం కాబట్టి సండే వాటికి తినిపిస్తే మంచిది. గోవులు వచ్చే అవైలబిలిటీ ఉంది, మాకు అవకాశం ఉంది అనుకుంటే గోవులకు తినిపించండి, చాలా విశేష ఫలితం కలుగుతుంది. లేదు మాకు కుదరదు అనుకున్నట్లయితే మీరు దాన్ని ఏం చేస్తారంటే పారే నీటిలో మ్యాక్సిమం పారే నీటిలో కలిపేయడానికి ప్రయత్నించండి. ఇక మీకు అవైలబిలిటీ మ్యాక్సిమం లేకపోతేనే దాన్ని పారే నీటిలో వేయండి. అది అప్పుడు మనం తొక్కే ప్లేస్లో మాత్రం ఎవరికి తొక్కే ప్లేస్లో మాత్రం వేయొద్దు. మ్యాక్సిమం ఆవులకు వేయడానికి ట్రై చేయండి. లేకపోతే నదిలో కానీ చెరువులో కానీ కలిపేస్తే వాటిలో ఉన్నటువంటి చేపలు కానీ అవి కానీ తింటాయి కాబట్టి మనకి మంచిది. మ్యాక్సిమం తొక్కకుండా తీసేయటానికి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ శ్రావణ శనివారం ఈ విధంగా పిండి దీపాలను వెలిగించంటే విశేష ఫలితం అయితే కలుగుతుంది. Thank you for watching. Thank you so much.